Hi, hello, welcome to HSB news. నేను మీ దాస్యం గౌతమి. ఈ రోజు మనం జయగిరి గ్రామ పంచాయతీ ఇండిపెండెంట్ గా పోటీ చేస్తున్న సర్పంచ్ అభ్యర్థి తాళ్లపల్లి వెంకటేశ్వరన్ గారిని కలవడానికి వచ్చామండి. మరి గ్రామ అభివృద్ధికి ఆయన ఎలాంటి సేవలు చేస్తారనేది ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి, మీ పేరు?
తాళ్లపల్లి వెంకటేశ్వర్లు సనఫ్ గారు, జయగిరి, హసన్పర్తి మండలం, హనుమకొండ జిల్లా, రింగు స్వతంత్ర అభ్యర్థి.
సుధాకర్. మీ ఊరి పేరు? మీ గుర్తు? రింగు గుర్తు. స్వతంత్ర. మీరు ఎందుకు ఇండిపెండెంట్ గా పోటీ చేయాలనుకున్నారు?
గత 2 సంవత్సరాల నుంచి సర్పంచులు లేకపోవడం వల్ల ఊళ్ళో అభివృద్ధి కుంటుపడింది. ఆ అభివృద్ధి కుంటుపడిన దాన్ని మనం అందుకొని చేయాలంటే కొంచెం ఎడ్యుకేషన్ వాళ్ళు కొంచెం అవగాహన అయితే తొందరగా అవుతుందని చెప్పి నేను ముందుకు వచ్చాను.
ఓకే, మరి ఇంతకు ముందు గత సర్పంచ్ చేసిన పనులేంటి, అవి ఎలా ఉన్నాయి, వాటిని మీరు ఇప్పుడు పెండింగ్ లో ఉన్నాయా, అన్ని పూర్తయినాయా, వాటిని ఎలా కొనసాగించాలనుకుంటున్నారు?
ఖచ్చితంగా 2 సంవత్సరాల నుంచి సర్పంచ్ లేకుండా ఉన్నాడు కాబట్టి సమస్యలన్నీ పెండింగ్ ఉన్నాయి. వాటన్నిటిని అధికారుల దృష్టి తీసుకెళ్ళి తొందరలో పరిష్కారం కోసం కృషి చేస్తాం 100%.
నీటి సౌకర్యాలు ఎలా ఉన్నాయి మీ గ్రామంలో?
ఎస్సీ కాలనీలో బోర్లు అన్ని చెడిపోయి కొంచెం వాళ్ళకు ప్రాబ్లం ఉంది. మెయిన్గా ఇక్కడ బాల వికాసం నుండి మినరల్ పాయింట్ మొత్తం ఆగిపోయి కొనుక్కొని తాగే పరిస్థితి ఉంది. మద్యం ఏర్లై పారుతుంది కానీ మంచినీళ్ళకు మాత్రం కొదువు ఉంది జయగిరి గ్రామంలో.
మరి మీరు గెలిస్తే ఈ నీటి సరఫరా కోసం ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
ఇందుకోసం అయితే మేము నామినేషన్ వేసిన తర్వాత 8 మంది వేసిన తర్వాత ఒక అంగీకారానికి వచ్చి కొంత అమౌంట్ పెట్టి మేము అభివృద్ధి చేస్తామని చెప్పి ఒక అంగీకారానికి వచ్చినాం. నా మాట మీద వాళ్ళు నమ్మి 8 మందిలో 6 విత్డ్రా చేసుకున్నారు. ఆ అమౌంట్ అనేది ఇంత అమౌంట్తో ఖర్చు చేసి చేస్తామని చెప్పి కోతుల బెడ మొత్తం చేస్తామని, కనకదుర్గమ్మ పోచమ్మ టెంపుల్, ఊళ్ళో బాల వికాస వాటర్ ప్లాంట్, అట్లనే ఒక లైబ్రరీ, ఒక ఆరోగ్య కేంద్రం, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, వీటి కోసం ఆ నిధులు వెచ్చిస్తామని చెప్పి ముందే ప్రామిస్ చేసి దానికి సంబంధించి అమౌంట్ను దాని ఎంత అయితే ఉంటుందో దానికి సంబంధించి ఎవరైతే విత్డ్రా చేసుకున్నారో వాళ్ళ దగ్గర ఆ అష్యూరెన్స్ పెట్టి ఏకగ్రీవం అనుకున్నాం. ఆ దానికి వాళ్ళందరూ కట్టుబడి వాళ్ళు ఉన్నారు. ఒక్క అభ్యర్థి అందుకెళ్ళి మా అధికార పార్టీ మా పార్టీని గెలిపించుకుంటాను ఉద్దేశంతో అతను నిలిపోయిండు. ఇప్పుడు మిగతా విత్డ్రా చేసుకున్న క్యాండిడేట్స్ ఏమంటున్నారంటే ఆ నిధులన్నీ మీకు ఖర్చు కాకుండా తక్కువ ఖర్చుతో నేను బయటపడేసి ఆ నిధులన్నీ గ్రామానికి అట్నే వాడదాం అని చెప్పి వాళ్ళు కొంచెం సవాల్గా తీసుకున్న వాస్తవం. ఇప్పుడు నాతో పాటు వాళ్ళు కూడా బరిలే ఉన్నట్టే. నా ఒక్కని దబ్బున గెలిస్తే నా ఒక్కని గెలుపు కాదు, అందరికి గెలుపు అన్నట్టే. దబ్బున ఒకవేళ అందులో నుండి సమ్ అమౌంట్ పెట్టిన దాంట్లోకి వెళ్ళి తక్కువలో ఎలా తీస్తే ఆ అమౌంట్ మళ్ళీ గ్రామానికి ఉపయోగించడానికి నాకు ఎలాంటి అభ్యర్థన లేదు.
మరి వీధులు, లైట్లు, డ్రైనేజీలు, రోడ్ల సమస్యలు ఎలా ఉన్నాయి?
గ్రామ పంచాయతీ సంబంధించి అవి ఎట్లాగూ గ్రామ పంచాయతీ నిధుల నుండి చేసేది మేడం. అది ఎమ్మెల్యే దగ్గర కావచ్చు, ఎంపీ దగ్గర కావచ్చు, సెంట్రల్ ఫండ్ నుండి కావచ్చు, మనం కొట్లాడి తీసుకొచ్చే బాధ్యత నాది. ఒక చదువుకున్న విద్యార్థిగా, చదువుకున్న అవగాహన ఉన్న వ్యక్తిగా ప్రతి ఆఫీసుకు పోయి కాళ్ళ దగ్గర తిరిగాయని చెప్పి గ్రామ ప్రజలు చేసినటువంటి ఎవరైతే హామీలు ఉన్నాయో వాటిని నెరవేర్చడం కోసం సహాయ శక్తులు కృషి చేస్తా. వాటితో పాటు నాకు ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళ సలహాలు సూచనలతో వాళ్ళ కలుపుకొని పోయి అభివృద్ధికి అయితే ఖచ్చితంగా కృషి చేస్తా.
మేజర్ గా ఉన్న ప్రాబ్లం ఏంటి ఇప్పుడు ప్రజెంట్ మీరు గెలిచిన తర్వాత వెంటనే చేయాలని?
ప్రజెంట్ అసలు వెంటనే కాదు, ఇప్పుడే చేయాలి మేడం. మీరు ఒకసారి చుట్టూ ఒకసారి కెమెరా తిప్పితే మొత్తం కోతులు ఉన్నాయి. చిన్న పిల్లలు బయటకు రావడానికి భయపడతా ఉన్నారు. కోతుల సమస్య అనేది చాలా ఇబ్బందికరంగా ఉన్నది.
ఇంతకుముందు సర్పంచ్ అభ్యర్థి కాదు, ఇంతకుముందు ఎమ్మెల్యే అభ్యర్థి వచ్చినప్పుడు కూడా ఏం చేశారని అడిగితే ఫస్ట్ సమస్య కోతులు అన్నారు. ఎమ్మెల్యే గెలిచి 2 సంవత్సరాలు అవుతుంది కానీ కోతుల సమస్య అట్లనే ఉంది. నా ఫస్ట్ ఫస్ట్ డబ్బులు ఒకవేళ గెలిచినా గెలవకపోయినా ఫస్ట్ ఫస్ట్ ప్రయత్నం ఏంటంటే కోతులను వారం రోజులలో సాధ్యమైనంత వరకు పంపించడం ప్రార్థనలు.
అండ్ విద్య, వైద్యం గురించి ఎలాంటి సదుపాయాలు?
మేడం ఊర్లో నుండి నేను నామినేషన్ వేసిన తర్వాత సర్వే చేసిన, ఏమేమి సమస్యలు ఉన్నాయంటే మాకు వాళ్ళు అడిగింది ఫస్ట్ కోతుల సమస్య, తర్వాత వాటర్ సమస్య, ఎల్లమ్మ టెంపుల్, పోచమ్మ టెంపుల్ అని అడిగిండ్రు. నేను వ్యక్తిగతంగా చదువుకున్న విద్యార్థిగా, కొంచెం అవగాహన ఉన్న వ్యక్తిగా ప్రతి వ్యక్తికి విద్యా వైద్యం ఇంపార్టెంట్ అని చెప్పి ఒక లైబ్రరీ ప్రకటించిన, ఒకటి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం సొంత నిధులతో, ఒకవేళ ఏకైక సొంత నిధులతో ఏర్పాటు చేయడానికి కూడా ముందుకు వచ్చింది. 3 నెలల్లో ఖచ్చితంగా ఏర్పాటు చేస్తా అని చెప్పి ముందుకు వచ్చింది.
ఈ గ్రామంకి వచ్చి మేము ప్రజలను కొంచెం అడిగి తెలుసుకుంటే వాళ్ళు ఒకటే విషయం చెప్తున్నారు, బతుకమ్మ ఆడడానికి లేడీస్ కి స్థలం లేకపోవడము, ఆ భూమి ఏదో కబ్జాలో ఉంది, మాకు అది సరిగా లేదు, కావాలని చెప్పేసి అంటున్నారు. దీని గురించి మీ అభిప్రాయం ఏంటి?
మేడం, ఇది సమస్య ఉంది. అయితే లాస్ట్ ఎమ్మెల్యే ఎన్నికలప్పుడు ఏం చేసిందంటే అందరు జనాలంతా ఎమ్మెల్యేని అడిగిండ్రు. అడిగితే ఎమ్మెల్యే ఈ సమస్యను పరిష్కారం చేస్తా అన్నాడు. కాకపోతే ఎమ్మెల్యే అయిన తర్వాత ఇంతకుముందు ఆడుకునే ప్లేస్ కనీసం ఒక ఇంత పాత ఎక్కడైతే ఆడుకున్నా అక్కడనే ఉండేది. ఎమ్మెల్యే వచ్చిన తర్వాత ఆ ఆట స్థలం పోయి రోడ్డు మీద ఆడుకునే పరిస్థితికి వచ్చింది. ఎమ్మెల్యే ఆ సమస్యను సాల్వ్ చేస్తా అన్నాడు, కానీ ఆ సమస్యను రోడ్డు మీద తెచ్చిపెట్టిండు. ఇప్పుడు ఆడపిల్లలంతా రోడ్ల మీద బతుకమ్మ ఆడుకునే పరిస్థితి వచ్చింది. ఆ ఒక్కటే కాదు, ఎమ్మెల్యే వచ్చిన కాంచెలు ఒక్క తట్టెడు మట్టి తీసి ఇంత రోడ్డు పోసింది లేదు. కొత్త శిలా పథకం ఊరు మొత్తం తిరిగినాం, 10 వాడలు తిరిగినాం, ఇంతవరకు కొత్త శిలా పథకం ఎక్కడ కనబడట్లేదు. అసలు ఆయన చేసిన పని ఎక్కడ కనబడుతుంది? తట్టెడు మట్టి కనబడతలేదు, చిన్న రోడ్డు కనబడతలేదు, మోరి వర్క్ ఒక్కటి కనబడతలేదు. అభివృద్ధికి సంబంధించి ఒక శిలాపథకం, కనీసం శిలాపలకం కూడా కనబడతలేదు. ఒక్కటి కాడ శిలాపలకం ఉంది, మొత్తం చెట్లన్నీ ముసురుకుపోయి ఆ శిలాపలకం కూడా కనపడని పరిస్థితులు ఉంది. 2 సంవత్సరాల నుంచి ఆయన ఎన్నడూ చక్కగా వచ్చింది లేదు. ఇవాళ వాళ్ళ అభ్యర్థిని మేము గ్రామ ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి విత్డ్రా చేసుకున్నటువంటి 6 సభ్యులు గ్రామ అభివృద్ధి కోసం విత్డ్రా చేసుకుంటే ఇప్పుడు ఎమ్మెల్యే నాగరాజు గారు ఏమంటున్నాడంటే మా అభ్యర్థి, మా కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపిద్దామని చెప్పి ఎమ్మెల్యే వస్తున్నాడు. ఈ 6 అభ్యర్థులు జనాలు, ఇక్కడ కుల సంఘాల పెద్ద మనుషులు, ఊర్లో ఉన్న ప్రజలందరూ అభివృద్ధిని, గ్రామాన్ని అభివృద్ధి చేద్దామని వాళ్ళు అనుకుంటా ఉన్నారు. ఆ ఎమ్మెల్యే కావచ్చు, లేకుంటే ఇప్పుడున్న క్యాండిడేట్స్ కావచ్చు, కాంగ్రెస్ బలపరిచి కాంగ్రెస్ డెవలప్ చేద్దామని వాళ్ళు అనుకుంటారు. మా ఎజెండా గ్రామ అభివృద్ధి, వాళ్ళ ఎజెండా వాళ్ళ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి.
గ్రామాభివృద్ధి లక్ష్యంగా మీరు ఇప్పుడు వెంటనే సర్పంచ్ ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఎలాంటి డెసిషన్స్ తీసుకుంటారు, ఎలాంటి హామీలు ప్రజలకు ఇస్తారు, వాళ్ళు మీకు ఎందుకు ఓటు వేయాలి?
మేడం, ప్రజలైతే అందరైతే నమ్మిళ్ళు మేడం. ప్రజలతో పాటు అభ్యర్థులు కూడా నమ్మిళ్ళు. అభ్యర్థులు నమ్మిళ్ళు కాబట్టి వీళ్ళందరూ విత్డ్రా చేసుకున్నారు. వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఏవైతే నేను ఇంతకుముందు చెప్పిన కోతుల సమస్య ప్రధానమైన సమస్య, ఒకవేళ గెలిస్తే వారం రోజులలో కోతుల సమస్యను 80% తీర్చే ప్రయత్నం చేస్తాం. దాని తర్వాత వెంటనే లైబ్రరీ, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, పోచమ్మ టెంపుల్, ఎల్లమ్మ టెంపుల్ చేస్తాం. ఇంకా అంతకన్నా మేజర్ సమస్య ఏంటంటే వాటర్ ప్లాంట్ ఉంది. వాటర్ ప్లాంట్ కూడా మేజర్ సమస్య, అది వెంటనే చేస్తాం. ఇక అభివృద్ధి క్రమక్రమంగా జరగాల్సిన ప్రాసెస్లో మోరీలు కావచ్చు, రోడ్లు కావచ్చు, ఇక రెగ్యులర్గా గ్రామ పంచాయతీ జరగాల్సిన పనులు అధికారుల దగ్గరికి వెళ్ళి వాళ్ళను ఎట్లెట్లా పనులు చేయించుకున్నా ఒక చదువుకున్న విద్యావంతులకు ఖచ్చితంగా పనులు చేస్తాం. ఆ నమ్మకం ఫస్ట్ అందరి జనాలు అందరికీ కలిగే నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఏకగ్రీవం అని చెప్పి మద్దతు చేసిన వీళ్ళు విత్డ్రా చేసుకున్నారు. దాదాపు ఏకగ్రీవం అని చెప్పి అంత ఊరంతా ప్రచారం అయిపోయింది. వాళ్ళ నమ్మకాన్ని అయితే నేను వమ్ము చేయ. నేను ఒక మాట అంటే మాట మీద ఉండే రకం, ఖచ్చితంగా అభివృద్ధి పనులు చేసి చూపిస్తాను.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.